Webdunia వీక్షకులకు శుభోదయం. మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం నాటి మీ రాశి ఫలితాలు. మేషం, తలపెట్టిన కార్యం విజయవంతమవుతుంది. ఉల్లాసంగా గడుపుతారు. ఖర్చులు అదుపులో ఉండవు. విలువైన వస్తువులు జాగ్రత్తగా ఉంచుకోవాలి. వ్యాపకాలు అధికమవుతాయి. గృహం సందడిగా ఉంటుంది. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వృషభం, సంప్రదింపులు ఫలిస్తాయి. సమయోచిత నిర్ణయాలు తీసుకుంటారు. పనులు సానుకూలమవుతాయి. ఖర్చులు సామాన్యం. ఉల్లాసంగా గడుపుతారు. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. దంపతులు ఏకాభిప్రాయానికి రాగలుగుతారు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మిథునం, కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. సన్నిహితులు సాయం అందిస్తారు. ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. బ్యాంకు వివరాలు గోప్యంగా ఉంచండి. పనులు సానుకూలమవుతాయి. ఆహ్వానం అందుకుంటారు. ఉత్సాహంగా ఉంటారు. ఆరోగ్యం జాగ్రత్త. కర్కాటకం, అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. వ్యవహారాలతో తీరిక ఉండదు. శ్రమాధిక్యత, అకాల భోజనం. మీ అభిప్రాయాలకు మంచి స్పందన లభిస్తుంది. ఉల్లాసంగా గడుపుతారు. ఖర్చులు సామాన్యం. వాతావరణం అనుకూలించదు. పనులు వాయిదా వేసుకుంటారు. సింహం, ప్రముఖులను చేరువవుతారు. మాట తీరు ఆకట్టుకుంటుంది. వేడుకకు హాజరవుతారు. ధన లాభం, వస్త్రప్రాప్తి ఉన్నాయి. విలువైన వస్తువులు జాగ్రత్త. పనులు, బాధ్యతలు ఇతరులకు అప్పగించవద్దు. ఒక సమాచారం ఆందోళన కల్పిస్తుంది. సోదరులతో సంభాషిస్తారు. ప్రయాణం కలిసి వస్తుంది. కన్య, లౌక్యంగా బాకీలు రాబట్టుకోవాలి. ఆధిపత్యం ప్రదర్శించి భంగపడతారు. పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. ఆప్తులతో సంభాషిస్తారు. మీ చొరవతో శుభకార్యం నిశ్చయమవుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. పత్రాల్లో సవరణలు సాధ్యపడవు. ప్రముఖులను కలుసుకుంటారు. తుల, మనోధైర్యంతో ముందుకు వెళ్ళండి. అతిగా ఆలోచించకండి. మొక్కుబడిగా పనులు పూర్తి చేస్తారు. ఆత్మీయులతో సంభాషణ ఉపశమనాన్ని ఇస్తుంది. ఇంటి విషయాలపై శ్రద్ధ వహిస్తారు. సంతానానికి ఉన్నత విద్య అవకాశం లభిస్తుంది. ఖర్చులు విపరీతం. చెల్లింపులు వాయిదా వేసుకుంటారు. వృశ్చికం, ఆదాయం బాగుంటుంది. రుణ సమస్యలు తొలగిపోతాయి. తాకట్టుని విడిపించుకుంటారు. పనుల్లో ఒత్తిడి, చికాకులు అధికం. ఆహ్వానం అందుకుంటారు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరం. పోగొట్టుకున్న పత్రాలు లభ్యమవుతాయి. ధనస్సు, చాకచక్యంగా వ్యవహరిస్తారు. రావలసిన ధనం అందుతుంది. మీ జోక్యం అనివార్యం. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. పెద్దల ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తారు. వివాహయత్నం ఫలిస్తుంది. ఫోన్ సందేశాలను పట్టించుకోవద్దు. ఆలయాలను సందర్శిస్తారు. మకరం, తలపెట్టిన కార్యం విజయవంతమవుతుంది. సమర్థతను చాటుకుంటారు. వ్యవహారాలు మీ సమక్షంలో సాగుతాయి. దూరపు బంధుత్వాలు బలపడతాయి. పొదుపు ధనం అందుకుంటారు. నగదు డ్రా చేసేటప్పుడు జాగ్రత్త. పనులు, బాధ్యతలు ఇతరులకు అప్పగించవద్దు. కుంభం, కీలక చర్చల్లో పాల్గొంటారు. ప్రలోభాలకు గురి కావద్దు. ఆత్మీయుల సలహా పాటించండి. ఖర్చులు విపరీతం. చేతిలో ధనం నిలవదు. పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. వివాహయత్నం ఫలించే సూచనలు ఉన్నాయి. మీనం, మనోధైర్యంతో ప్రయత్నాలు సాగించండి. అవకాశాలు కలిసి వస్తాయి. మానసికంగా కుదుటపడతారు. ఆప్తులతో కాలక్షేపం చేయండి. ఖర్చులు విపరీతం. పిల్లల కదలికపై దృష్టి సారించండి. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. ఇంటి విషయాలపై శ్రద్ధ వహిస్తారు. ధన్యవాదాలు.